Praise the lord. దేవునికి స్తోత్రం. పౌలు భక్తుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో ఎలాగ చెప్తాడు. ఆయన మొదట పేతురుకు కనబడ్డాడు, తర్వాత శిష్యులందరికీ కనబడ్డాడు, తర్వాత యాకోబు గారికి కూడా కనబడ్డాడు. అటు తర్వాత 500 మందికి పైగా ఆయన కనబడ్డాడని, అలాగే ఆయనతో పాటు ఆత్మలు కూడా లేచాయని మత్తయి సువార్తలో వ్రాయబడినట్టుగా వారు కూడా అనేక మందికి కనబడ్డారు అని చెప్పేసి 40 దినముల వరకు కనబడ్డారు అని చెప్పేసి అక్కడ మనం చూస్తాం. అలాగే అపోస్తల కార్యంలో 1వ అధ్యాయంలో ఆయన ఒలీవల కొండ యొద్దకు వచ్చి వారికి అన్నిటినీ గురించి వివరించి చెప్పి ఆయన తిరిగి లేచి ఒలీవల కొండ మీద నుండి ఆయన పైకి ఆరోహణమైనట్టుగా మనం చూస్తాం. అప్పుడు దూత వచ్చి ఆయన ఇంకా వెళ్ళిపోయాడు, మరలా తిరిగి రాకడ సమయంలో ఇలాగ వస్తారు అని చెప్పేసి ఆయన చెప్పటం జరుగుతుంది. కాబట్టి మనం గమనించినట్లయితే ఇంతమందికి యేసుక్రీస్తు ప్రభువారు కనిపించి తనను తాను నిరూపించుకున్నాడు. అదే రీతిగా శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు ఇదిగో వాళ్ళు భూతము అని చెప్పేసి వారు భయపడినప్పుడు, ఇదిగో నేను భూతాన్ని కాదు లేదా ఆత్మను కాదు, ఆ శరీరాన్ని చూడండి, పట్టుకోండి, మాంసము కలిగి ఉండదు, ఆత్మలైతే ఇలాంటి శరీరం కలిగి ఉండదు అని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా అక్కడ మనం గమనిస్తాం. వారితో కలిసి భుజించటాన్ని బట్టి ఆయన నిజంగానే శరీరంతోనే సశరీరుడిగా తిరిగి లేచాడు అని చెప్పేసి అక్కడ వాక్య భాగంలో మనకు దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన చాలామంది అంటున్నట్టుగా కల్పిత కథలో లేకపోతే ఆయన ప్లేస్లో ఇంకెవరో వచ్చారనో మనము స్టార్టింగ్లో ఇంట్రడక్షన్లో చెప్పుకున్నట్టుగా అనేక రకాలైన సిద్ధాంతాలు, తప్పుడు సిద్ధాంతాలు వచ్చినాయి అని మనం ధ్యానించాం. ఆ తప్పుడు సిద్ధాంతాల ప్రకారం కాదు, కానీ నిజంగానే ఆయన సశరీరుడిగా తిరిగి లేచి ఆయన యొక్క గాయాలను తోమా పట్టుకున్నాడని అప్పుడు ఆయన నమ్మాడని మనం అక్కడ చూస్తాం. కాబట్టి ఆయన సశరీరుడిగానే లేచాడు. ఆ చేతికి గాయాలు అప్పటికీ ఉన్నట్టు, అలాగే ప్రక్కలో బల్లెం పొడవబడినటువంటి గాయం కూడా ఉన్నట్టు మనం అక్కడ వాక్యంలో చదువుతాం. అలాగే పేతురు భక్తుడు అంటాడు కదా అపొస్తలుల కార్యంలోని 2వ అధ్యాయంలో, మరణ వేదనలో ఆయన బంధించలేవు గనుక ఆయన తిరిగి లేచాడు అని చెప్పేసి చెప్తాడు. దావీదు భక్తుడు ఆ యొక్క లేఖనాన్ని చెప్పినప్పటికీ ఆయన సమాధి మన మధ్యలోనే ఉంది, కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమాధి మాత్రమే ఖాళీగా ఉంది కనుక ఆయన తిరిగి లేచాడు. ఆయన్ను దేవుడు మృతుల్లో నుండి లేపాడు కనుక ఆయన దేవుడై ఉన్నాడు, దేవుని కుమారుడు అని చెప్పేసి ఈ రీతిగా ఆయన నిరూపించుకున్నాడు అని చెప్పేసి అక్కడ లేఖనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన దేవుని కుమారుడిగా, దేవునిగా ఈ లోకానికి వచ్చి మన పక్షాన ఆయన మరణించి తిరిగి లేచి మరణంపై విజయాన్ని ఆయన పొంది మనకు కూడా ఆ విజయాన్ని అనుగ్రహించడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంతమందికి కనబడ్డారు కనుక దాన్నే ఒక రుజువుగా మనం తీసుకొని ఆయన పునరుద్ధానుడయ్యాడని, ఆ యొక్క పునరుద్ధాన ఫలములో మనం కూడా పాలుభాగస్తులు కావాలని ఈ రీతిగా దేవుడు మనకి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు.
ఇది క్రీస్తు పునరుద్ధానంగా మనము ధ్యానించుకుంటున్నాం. నా దేవుని ప్రియులారా, దేవుడు మనకి ఎంతగానో కృప చూపించి ఈ యొక్క వాక్యాన్ని వినిపిస్తున్నాడు కనుక ఈ యొక్క పాఠాలు మనం నేర్చుకొని ఎక్కడెక్కడ ఆయా దశల్లో కలిగేటటువంటి అవిశ్వాసాన్ని, ఆయా దశల్లో కలిగేటటువంటి ఆ యొక్క అనుమానాలను మనము లేఖనాల వెలుగులో మనము తీర్చుకొని దేవుని చిత్తాన్ని కనిపెట్టడానికి మనము ప్రయత్నించాలని, ఆ శిష్యులు చేసినట్లుగానే మనం కూడా ఆయన యొక్క సహవాసంలో మనం నడుచుకుంటూ ఆయన చిత్తం కొరకు కనిపెట్టినప్పుడు దేవుడే మనకు అన్నిటినీ విశదీకరిస్తాడని మనం అర్థం చేసుకోవచ్చు. తద్వారా మనం ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగటానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం మృతుల పునరుద్ధానము. మనం ఇంతకుముందు క్రీస్తు పునరుద్ధానుడయ్యాడని మనం ధ్యానించాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే తిరిగి లేచారో మనం కూడా అలాగే తిరిగి లేస్తామనేటటువంటి విశ్వాసం మనలో ఉండాలని ఈ రీతిగా దేవుడు తన లేఖనాల వెలుగులో కొన్ని మాటలు తెలియజేశారు కనుక ఆ మాటలు ఈరోజు ధ్యానిద్దాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13 నుంచి 18 వచనాలు ఒకసారి చదివినట్లయితే, సహోదరులారా, నిద్రించిన వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు, నిరీక్షణ లేని వారి వలె మీరు ఉండవద్దు అని చెప్పేసి అక్కడ పౌలు భక్తుడు చెప్తాడు. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన ఎడల అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభువు పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి అని చెప్పేసి అక్కడ వాక్యంలో దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం వింటూ ఉంటాం అనేక జ్ఞాపకార్థ కూటాల్లో ఈ మాటలు తెలియచేస్తూ సేవకులు కానీ సేవకుల ద్వారా ఆ కుటుంబాలను ఆదరిస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ ఆదరణ మాటలుగా వారు తెలియచేస్తూ ఉంటారు. కాబట్టి మనము నిరీక్షణ లేని ఇతరులాగా ఉండవద్దు. ఎందుకంటే అన్యజనులు చనిపోయిన తర్వాత ఏమవుతుందో అనేటటువంటి ఆ నిరీక్షణ వారికి ఉండదు. దేవునితో ఉంటామని, దేవుని రాజ్యంలో చేరతామని, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటామనేటటువంటి నిరీక్షణ వారికి ఉండదు. కనుక వారేమంటారంటే, ఇదే మనకు ఒకటే జీవితం కాబట్టి మన ఇష్టానుసారంగా బ్రతికేద్దాం అనేసి అంటూ ఉంటారు. కాబట్టి అలాంటివి మనకు కాదు, కానీ అలాగా మనం చేయకుండా ఉండాలని దేవుడు తన వాక్యాలు ఈ రీతిగా తెలియజేశాడు. మనకు మరణం అనేది ముగింపు కాదు, కేవలం అదొక ట్రాన్సిషన్ ఫేజ్ మాత్రమే. అంటే అదొక ఒక సందర్భానికి లేదా ఒక సమయానికి వచ్చేటటువంటి ఒక చిన్న మార్పు లాంటిదే అని మనము గమనించి, యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే తిరిగి లేచారో, ఆయన నిత్యరాజ్యంలో ప్రవేశించారు, మనం కూడా ఆయనలాగే తిరిగి లేచి నిత్యరాజ్యంలో ప్రవేశిస్తామని ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మనకు మరణము ముగింపు కాదు. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో పౌలు గారే ఒక ప్రశ్నను ఎదుర్కొంటాడు. ఏమనంటే, చాలామంది అంట మృతుల పునరుద్ధానం లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారంట సద్దూకాయల బోధలాగా. అనుజనులు కూడా చాలామంది అలాంటి ప్రశ్నలు అడగటాన్ని బట్టి ఆయన ఒక సమాధానాన్ని ఇస్తూ బ్యాక్వర్డ్లా అంటారు. అంటే ఏమంటారంటే, అయ్యా మీరు ఇలాగ అంటున్నారు కదా, మరి క్రీస్తు ఎలాగ లేపబడ్డారని మేము నమ్ముచున్నాము అనుకుంటున్నారు అని అంటారు. అంటే మీరు అలా మీరు చెప్పిందే నిజమైతే యేసుక్రీస్తు ప్రభువారు లేపబడి ఉండలేదు. ఆయన లేపబడి ఉండకపోతే మా విశ్వాసం కూడా వ్యర్థమే అని చెప్పేసి ఆయన అంటూ ఉంటారు. కాబట్టి అలాంటి మాటలు మీరు పలుకవద్దు. ఎందుకని అంటే ఆయన ఈ రీతిగా 500 కంటే పైనగా ఎక్కువ మందికి ఆయన కనిపించాడు. ఇంచుమించు మనం గమనించినట్లయితే స్త్రీలకు, అలాగే 12 మంది శిష్యులకు, అదే రీతిగా చాలామందికి కనబడ్డారని, 500 కంటే ఎక్కువ మంది కనబడ్డారని పౌలు గారి ద్వారా మనం సాక్ష్యం వింటాం కనుక, అంటే ఇంచుమించు 512 మందికి పైగా, లేదా ఇంకా చెప్పాలంటే 530 మంది అంటారు. సరే, ఏదేమైనా అంతమందికి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కనిపించారు కాబట్టి ఆయన తిరిగి లేచాడని మనము విశ్వసిస్తున్నాం. అయితే ఎలాగ లేస్తారు అని అంటారా? దానికి నేను సమాధానం చెప్తాను అంటూ ఆయన వివరించుకుంటూ వచ్చాడు 15వ అధ్యాయంలో. ఏమనంటే, మనం ఏది విత్తుతామో అదే వస్తుంది. గోధుమ గింజ అయినా మరి ఏ గింజ అయినా సరే దానికి ఒక శరీరాన్ని మాత్రం దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ఏ విత్తనాన్ని విత్తుతావో అదే భూమిలో లోపలికి వెళ్తుంది, అదే దేవుడు దాన్ని బయటకు తీసుకొస్తాడు. అయితే దానికి ఒక్కొక్క శరీరాన్ని అనుగ్రహిస్తాడంటూ కొన్ని ఉదాహరణలు చెప్తాడనమాట. నక్షత్రాలకు ఒక్కొక్క మహిమ ఒక్కొక్క దానికి ఉంటుందని, భూ వస్తువుల యొక్క రూపం లేదా దాని యొక్క రూపం ఒకలాగుంటుందని, పరలోక సంబంధమైన రూపములు వస్తువుల యొక్క రూపాలు ఒకలాగుంటాయని, అలాగే ఒక్కొక్క మహిమ ఒక్కొక్కలాగా ఉంటుంది. కాబట్టి దేవుడు చేసిన సృష్టి అంతట్లో ఆయన ప్రత్యేకమైన ప్రణాళిక ప్రతి దానికి కలిగి ఉన్నాడు కనుక ఆయన ఏ శరీరం ఇవ్వాలి, మహిమ శరీరం ఎలాంటిది ఇవ్వాలి అనేది ఆయన చిత్తమై ఉంటుంది. అయితే అది లోపల పడి ఆ గోధుమ గింజ భూమిలో పడి చచ్చిపోతేనే అది మరలా తిరిగి లేస్తుందని చెప్పినట్టుగా మన శరీరం కూడా మన్నైనది తిరిగి వెనుకటి వలె మన్నులోనికి పెట్టబడినప్పుడు మనము మహిమ శరీరంతో తిరిగి లేస్తామని అక్కడ లేఖనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ మరణించకపోతేనేమో తెసలోనికా పత్రికలో చెప్పబడినట్టుగా ముందు మృతులైన వారు లేస్తారు, ఒకవేళ సజీవులంగా ఉంటే మనం తర్వాత లేపబడి మధ్యాకాశంలో ఆయన కలుసుకోవడానికి వెళ్తామని చెప్పేసి అక్కడ లేఖనం ద్వారా మనం గమనిస్తాం. కాబట్టి నా దేవుని ప్రియులారా, ప్రథమ ఫలంగా క్రీస్తు లేచాడు.
ఆయనతో పాటుగా ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా తిరిగి లేస్తాము అని చెప్పేసి ఇక్కడ లేఖనం ద్వారా తెలుసుకునవచ్చు. అలాగే మనల్ని లేపేది యేసుక్రీస్తు ప్రభువారే గనుక పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా ఆయన మనల్ని తిరిగి లేపుతాడని, ఆ రీతిగా లేఖనముల ద్వారా యేసుక్రీస్తు ప్రభువారిని ఎలాగైతే లేపారో మనల్ని కూడా ఆయన లేపుతారని అక్కడ వాక్యంలో మనకు చెప్పబడినట్టుగా ఆయన అన్నారు కదా, నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరుస్తాను. యోహాను సువార్త 14వ అధ్యాయంలో నేను వెళ్ళి మీకు స్థలాలను సిద్ధపరుస్తాను, ఒకవేళ చాలకపోతే మరలా నేను మీకు తెలియచేస్తానని చెప్పాడు. కాబట్టి దేవుడు మన కోసము పరలోక నివాసములను తయారు చేస్తున్నాడని లేఖనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే నీతిగా బ్రతుకుతారో, దేవుని చిత్తానుసారంగా బ్రతుకుతారో వారు నిత్యరాజ్యంలోనికి వెళ్తారని, అలాగే ఎవరైతే దేవునికి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా బ్రతుకుతారో వారు నిత్య నరకానికి వెళ్తారని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు తాను మరణించకంటే ముందే చెప్పినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి మీరు నాకు దాహమునకు నీళ్ళు ఇచ్చారు, ఆహారం అయినప్పుడు ఆకలి అయినప్పుడు ఆహారం ఇచ్చారు, అలాగే బట్టలు లేనప్పుడు బట్టలు ఇచ్చారు అని అంటే ఆయన ఆ ఉపమానం చెప్పినప్పుడు అక్కడ వారు అడుగుతారు, అయ్యా మేము మీకు ఎప్పుడు ఇచ్చామయ్యా అని అంటే, ఇదిగో మిక్కిలి ఈ నా సహోదరులు మీరు వారికి చేశారు కాబట్టి నాకు కూడా చేసినట్టే అంటారు. కాబట్టి మీరు నా యొక్క నీతి రాజ్యానికి రండి అని చెప్పేసి వారిని పిలుస్తాడు. అలాగే మీరు నాకు దప్పికైనప్పుడు దాహం ఇయ్యలేదు, ఆకలైనప్పుడు ఆహారం ఇవ్వలేదు, అలాగే వస్త్రహీనతలో ఉన్నప్పుడు బట్టలు ఇవ్వలేదు అని చెప్పేసి అడిగినప్పుడు, అయ్యా మేము మీకు ఎప్పుడు ఇవ్వలేదు అని అడిగితే, ఇదిగో ఈ నా మిక్కిలి సహోదరులు ఒక్కడికి మీరు చేయలేదు కనుక నాకు కూడా చేయలేదనే ఆయన పరిగణిస్తాడు. కాబట్టి ఇక్కడ గొప్ప రహస్యాలను దేవుడు మనకు ఆ ఉపమానాల ద్వారా తెలియజేశాడు. అంటే మన సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలని, ఆయన ఎలాగైతే ప్రేమ కలిగి ఉన్నాడో మనం కూడా అలాంటి ప్రేమను కనబరచాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకుంటున్నారు. అందుకనే మొదటి పేతురు పత్రికలో ఆయన అంటాడు కదా, మనం ఆయనను ప్రేమించామని కాదు కానీ ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు కాబట్టి మనం కూడా ఆయనను ప్రేమించబద్ధులమై ఉన్నాము. అలాగే దేవుడు ప్రేమస్వరూపి, ఆయన ప్రేమయ్యై ఉన్నాడు. కాబట్టి ఆయన్ను విశ్వసించే వారము, ఆయన శిష్యులమని చెప్పుకునే మనం కూడా ప్రేమ కలిగి ఉండాలి అని చెప్పేసి లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఆయన ఎలాగైతే తన్ను తాను అర్పించుకున్నాడో, మనం బలవంతులం అవ్వాలని ఆయన బలహీనుడయ్యాడు. మనము దేవుని చిత్తానుసారంగా ధనవంతులం అవ్వాలి, ఆయన దాసుడిగా రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రీతిగా మనం తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభువారిని ఒక మాదిరిగా తీసుకొని మనం మన జీవితంలో ముందుకు కొనసాగాలని, అలాగే ఆయన ఎలాగైతే తిరిగి లేచాడో మనం కూడా మృతుల పునరుత్థానం మనకు కూడా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క వాక్యాల ద్వారా మనము తెలుసుకొనవచ్చు. అయితే మరొక కోణంలో రేపటి నుంచి ఈ యొక్క పునరుత్థానాన్ని మనం ధ్యానించడం జరుగుతుంది కనుక తప్పకుండా మీరు ఆ వాక్యాలను కూడా వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యాలన్నింటినీ ముగిస్తా ఉన్నాను. దేవుడు మనకు కూడా పునరుత్థానపు శక్తిని మనకు అనుగ్రహిస్తాడని మనం నమ్మి విశ్వసించినప్పుడు ఆయన రాజ్యంలో మనం కూడా పాలిభాగస్తులం అవుతామనే విషయాన్ని మనం గమనించాలి. దేవుడు మనకందరికీ కృపను దయచేయునుగాక. ఆమేన్.